బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రపంచంలో ఏ దేశంకి లేనటువంటి మహద్గ్రంథం మన రాజ్యాంగం. ఈ రాజ్యాంగం అన్ని గ్రంథాల కన్నా పవిత్రమైన గ్రంథం. ఆ గ్రంథం గురించి ఒక పాట జనచిత్రం అంటే పాడి వినిపిస్తుంది. ఈ పాట రచన మాస్టర్జీ, గానం డప్పు ప్రసాద్, జనచిత్ర మండలి. మన రాజ్యాంగం మనకందరికీ పవిత్ర గ్రంథమని, ఇది పవిత్ర గ్రంథమని, బైబిల్ ఖురాను భగవద్గీతల కన్నా గొప్పదని, బైబిల్ ఖురాను భగవద్గీతల కన్నా గొప్పదని తెలిసింది ఈరోజే, తెలియాలి ప్రతిరోజు. తెలిసింది ఈరోజే, తెలియాలి ప్రతిరోజే. మన రాజ్యాంగం మనకందరికీ పవిత్ర గ్రంథమని, ఇది పవిత్ర గ్రంథమని, ఇది బైబిల్ ఖురాను భగవద్గీతల కన్నా గొప్పదని, ఇది బైబిల్ ఖురాను భగవద్గీతల కన్నా గొప్పదని తెలిసింది ఈరోజే, తెలియాలి ప్రతిరోజు. తెలిసింది ఈరోజే, తెలియాలి ప్రతిరోజు. వేద పురాణాదుపనిషత్తులను మించిన గ్రంథమిది, వేద పురాణాలు ఉపనిషత్తులను మించిన గ్రంథమిది, మనుష్య మృగాలను మనువాదుల మెడలొంచిన గ్రంథమిది, మనుష్య మృగాలను మనువాదుల మెడలొంచిన గ్రంథమిది. మనిషిని మనిషిగా చూడాలని, మనిషిగా మనిషిగా చూడాలని బోధించిన గ్రంథమిది, మనిషిగా మనిషిని చూడాలని బోధించిన గ్రంథమిది, వంచకులను నిర్జించాలంటూ నేర్పిన గ్రంథమిది, వంచకులను నిర్జించాలంటూ నేర్పిన గ్రంథమిది. తెలిసింది ఈరోజే, తెలియాలి ప్రతిరోజు. తెలిసింది ఈరోజే, తెలియాలి ప్రతిరోజు. మన రాజ్యాంగం మనకందరికీ పవిత్ర గ్రంథమని, ఇది పవిత్ర గ్రంథమని, ఇది బైబిల్ ఖురాను భగవద్గీతల కన్నా గొప్పదని, ఇది బైబిల్ ఖురాను భగవద్గీతల కన్నా గొప్పదని.
బీద బిక్కి తేడాలను తొలగించిన గ్రంథం ఇది. బీద బిక్కి తేడాలను తొలగించిన గ్రంథం ఇది, తొలగించిన గ్రంథం ఇది. సర్వమానములు సమానమంటూ చాటిన గ్రంథం ఇది. సర్వమానములు సమానమంటూ చాటిన గ్రంథం ఇది. అందరి ఆకాంక్షలకు రూపముగా నిలిచిన గ్రంథం ఇది. అందరి ఆకాంక్షలకు రూపముగా నిలిచిన గ్రంథం ఇది. హక్కులతోటి బాధ్యతలెన్నో పంచిన గ్రంథం ఇది. హక్కులతోటి బాధ్యతలెన్నో పంచిన గ్రంథం ఇది. తెలిసింది ఈ రోజే, తెలియాలి ప్రతిరోజు. తెలిసింది ఈ రోజే, తెలియాలి ప్రతిరోజు. మన మన రాజ్యాంగం మనకందరికీ పవిత్ర గ్రంథమని, ఇది పవిత్ర గ్రంథమని, ఇది బైబిల్ ఖురాను భగవద్గీతల కన్నా గొప్పదని, ఇది బైబిల్ ఖురాను భగవద్గీతల కన్నా గొప్పదని, ఇది బైబిల్ ఖురాను భగవద్గీతల కన్నా గొప్పదని.